అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Palakurthi యశస్వినక్క వీడియోలు రాక శానొద్దులాయి, దాదాపు శాన్ రోజులాయే. మున్సిపల్ కార్మికులకు సంబంధించి లేకపోతే గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించిన వీడియో, అత్తాకోడలకు సంబంధించిన వీడియో వచ్చింది. అత్తకోడలకు జర వైరం పెరిగింది అని చెప్పేసి బర్త్డే విశేష్ మీద ఎమ్మెల్యే పాలకుర్తి యశస్విని రెడ్డి పిక్కు లేకుండానే ఝాన్సీ రెడ్డి సంబంధించిన అనుసరులు ఎవరైతే ఉంటారో ఆ ఫోటో వైరల్ అయింది సోషల్ మీడియాలో. దాని తర్వాత అసలు పాలకుర్తి యశస్విని అక్క వీడియోలు రాలేవు, సోషల్ మీడియాలో వైరల్ కాలే. ఇక ఎక్కడికి పోయినా కాంట్రవర్సీ, కేర్ ఆఫ్ అడ్రస్ ఇట్లనే ఉంటారు కదా. ఇలా దేవరుప్పుల, జనగామ దేవరుప్పుల రైతు వేదిక దగ్గర ఓ సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఏం సమావేశం అంటే రైతులకు సబ్సిడీ విత్తనాల పంపిణీ కార్యక్రమం, రైతులకు సబ్సిడీ విత్తనాల కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఈ సబ్సిడీ విత్తనాల కార్యక్రమంలో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇక పిఎస్సిఎస్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్, వీళ్ళందరూ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ పాల్గొన్న తర్వాత ఈ పిఎస్సిఎస్ పెద్ది కృష్ణమూర్తి గౌడు కాంగ్రెస్ నాయకుడు, ఆయన మాట్లాడుకుంటా రైతులకు ఏమన్నా ఇబ్బంది అయితే ఊరుకునేది లేదు, సహించేది లేదు, అది మా ఎమ్మెల్యే అయినా సరే అని చెప్పేసి స్పీచ్ కంటిన్యూ చేస్తా ఉన్నాడు. ఆ వీడియో ఒకసారి మీరు చూడు.
ఏదో గోదాములు వచ్చినాయని అంటారు, సంతోషం. మాకు గోదాములు ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాములు రావడం సంతోషం. కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్డలే ఇంకేమన్నా ఉంటే అది తరలించి ఏమన్నా లోపారి రాజకీయ వ్యవస్థలో, లోపారి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ, ఈ దేవరుప్పుల పురిటి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏదే రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు. ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపారి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే revanth reddy గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా.
ఈ కార్యక్రమం అధికారిక ప్రోగ్రామా, ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రామా, కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్? మరి ఎట్లా పిలుస్తాం? ఎవరు పిలిచినాం? ఏ లెక్క పెట్టి పిలుస్తున్నాం? మీరేంది? ఏయినా ఏడినా ఎట్లా పిలుస్తాం?
సుశీరా, ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటే మధ్యలోనే అడ్డం పడి ఆ స్పీచ్ను ఆపిచ్చేసింది మన పెద్దక్క yashaswinireddy, MLA Yashaswini Reddy ఆ స్పీచ్ను ఆపిచ్చేసింది. మైకు లాక్కురి లేకపోతే ప్రసంగం ఆపురి అని చెప్పేసి అడ్డం తగిలింది అన్నట్టు. మొత్తం మీద రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతుర్రు, రైతులు ఎన్ని తిప్పలు పడతా ఉన్నారు, రైతులకి ఏంది గోసలు అని చెప్పేసి దాదాపు కాంగ్రెస్ నాయకులకు కూడా అర్థమైంది. మనం కూడా కొన్ని బయటలు వచ్చినాయి, కాంగ్రెస్ నాయకుల నుంచి కొన్ని బయటలు వచ్చినాయి, సోషల్ మీడియాలో అవి వైరల్ కూడా అయినాయి. ఏం చెప్పాలమ్మా, అందులోనే ఉన్నా, కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ గింతగానం అది చేస్తుంది అనుకోలేదు, రైతులకు గింతగానం దోకా చేస్తుంది అనుకోలేదు, రైతులను ఇంతగానం ముంచుతుంది అనుకోలేదు అని చెప్పేసి పాపము వాళ్ళ ఆవేదన వర్ణనాతీతముల్లా చెప్పరాదు. ఆఖరికి కాంగ్రెస్ నాయకులకే రైతులను మోసం చేస్తున్న విధానము, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అన్యాయం నచ్చుతలేదు అంటే, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు నచ్చుతలేవంటే ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఏం నచ్చుతాయి చెప్పుండ్రోల్లా. yashaswinireddy గారికి బాగా కోపం వచ్చింది. ఆయన మాట్లాడింది ఏమున్నది, ఆయన మాట్లాడింది దాంట్లో తప్పేమున్నది? ఓహో, ఆయన కాంగ్రెస్ నాయకుడై మాట్లాడిండు కదా, కాంగ్రెస్ నాయకుడు కాకుండా మాట్లాడితే బాగుండునేమో. ఆయన కాంగ్రెస్ నేత పిఎస్సిఎస్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అని చెప్పేసి మొత్తం మీద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా ఊరుకునేది లేదు, రైతులకు ఏ బాధలు వచ్చినా సహించేది లేదు, అది మా ఎమ్మెల్యే అయినా సరే ఎవరైనా సరే నిలదీసుడే అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అనే వారికి అక్క కలుక్కుమన్నది, ఉన్నదంటే ఊళ్ళు ఉండద్దు అన్నట్లు, ఉన్నదంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా. గట్లనే అక్కగారికి కూడా కోపం వచ్చి ఆ స్పీచ్ ఆపిచ్చే ప్రయత్నం చేస్తే నువ్వెంత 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 అంటే నువ్వెంత అని చెప్పేసి ఊకునేది ఉండే yashaswinireddy గారు. అది వాస్తవమే కదా, రైతులకు అన్యాయం జరుగుతున్నది వాస్తవమే కదా, రైతులను మోసం చేస్తున్నది వాస్తవమే కదా. కేసీఆర్ హయాంలో 10,000 రూపాయలే బిచ్చం ఇచ్చిండ్రు, మేము అధికారంలోకి వచ్చినాక 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట మార్చి మోసం చేయలేదా రైతులను? ఆఖరికి గవే 12,000 కుదించి 2 విడతలు ఎగ్గొట్టి ఒక విడత మళ్ళీ ఇప్పుడు ఇచ్చే టైము ఆల్రెడీ కోతలు అయిపోయినాయి, కోతలు దగ్గర పడ్డాయి, కోతలు కోస్తా ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఇచ్చే టైము రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేసే టైము 6 నెలలకోసారి 6 నెలలకోసారి పంట పెట్టుబడి సాయం రైతులకు అన్ని అందించాల్సిన అవసరం ఉన్నది. అందుకనే రైతు బంధు అని చెప్పేసి పెట్టుకొస్తే వీళ్ళు రైతు భరోసా అని చెప్పేసి మార్చిండ్రు. ఈ రైతు భరోసా కింద ఎన్నో విధాల హామీలు ఇచ్చిర్రు, అవన్నీ తెలివయా మనకు? కౌలు రైతులకు ఇస్తాము, వ్యవసాయ కూలీలకు ఇస్తాము, భూ యజమానులకు ఇస్తాము, పండించిన పంటకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తాము, 1300 కోట్ల రూపాయలు బకాయిలు ఇదివరకు చెల్లించలే. రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పితే ఆదుకునుడేమో కానీ మొన్న పంట వేసుకొని పంట కెరువులు చల్లడానికి 3 షేర్ల నీళ్లు తాగిర్రు రైతులు, 3 షేర్ల నీళ్లు దాపిచ్చిర్రు రైతన్నలను, తెలంగాణ రైతాంగాన్ని 3 షేర్ల నీళ్లు తాగిపిచ్చిర్రుల్లా. తిండి లేక, నిద్ర లేక, చాయ్ బొట్టు లేక, నీళ్ళ బొట్లు లేక లైన్లల్లో 4 రోజులు 5 రోజులు నిలబడి సొమ్మసిల్లి పడిపోయిన రైతులు ఎంతమంది లేరు? అదంతా కళ్ళకు గాని రాలేదా యశస్వినక్కకు? ఇలా ఆయన మాట్లాడుతూ ఉంటే ఉన్నదంటే ఉలిక్కి పడ్డట్టు, ఉన్నదంటే ఊళ్ళు ఉండద్దు అన్నట్లు మొత్తం మీద ఆయన ఉన్నది మాట్లాడే వరకు బాగా కోపం వచ్చింది అక్కకు, స్పీచ్ ఆపిచ్చే ప్రయత్నం చేసింది. అయితే ఆయన ఏమూకున్నాడా, నువ్వెంత అంటే నువ్వెంత, ఏడు దాకా అయితే ఆడదాకా అని చెప్పేసి తెగాంచి మాట్లాడిండు ఆయన కూడా. ఏం చెప్తుంది సమాధానం అక్కడ? రైతుల పక్షాన్నే కదా, రైతుల తరపునే కదా చెప్పనుంటివి. అవు రైతులకు ఇదివరకు తిప్పలైంది, రైతు బంధు టయానికి వేయలేకపోయినాం, తప్పయింది, రైతుకు ఎరువులు టయానికి అందించలేకపోయినాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత ఏర్పడ్డది, యూరియా బస్తాల కోసం రైతులు లైన్లలో నిలబడ్డారు, మళ్ళా తాపక అటువంటి తిప్పలు రాకుండా చూసుకుంటాము, రైతు భరోసా పైసలు టయానికి వేస్తాము, వ్యవసాయ కూలీలకు 12,000 ఏవైతే చెప్పినామో అవి ఇస్తాము, 1300 కోట్ల రూపాయలు ఏవైతే బోనస్ కింద బకాయిలు ఉన్నాయో ఆ పెండింగ్ బకాయిలన్నీ చెల్లించేటట్లు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి నేను చెప్తా అని చెప్పేసి చెప్పనుంటివి. నిజం మాట్లాడేటైన నోరు మూపిస్తే నిజం ఇలా దాగచ్చు, రేపు బయట పడుతుంది కదా అక్క. మొత్తం మీద రైతులు ఏ విధంగా తిప్పలు పడతా ఉన్నారు, వేరే సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల వారు, అన్ని సామాజిక వర్గాల వారు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు అనేది యశస్విని రెడ్డి అక్క పాపం అడ్డుకున్నది. కానీ అందరికీ తెలుసు రైతాంగం ఎట్లా తిప్పలు పడతా ఉన్నది, ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా తిప్పలు పడతా ఉన్నారు, ఆశా వర్కర్ల బాధ ఏంది, అంగన్వాడీ టీచర్ల బాధ ఏంది, ఇటు పోతే కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగుల బాధ ఏంది, బస్తీ దవాఖానాల పరిస్థితి ఏంది, గురుకులాలలో పనిచేసే పరిస్థితి ఏంది, గురుకులాలలో చదివే పిల్లల పరిస్థితి ఏంది, ఇస్తామన్న 6 గ్యారెంటీలు ఏడబోయినాయి. ఈ బై ఎలక్షన్స్ అంతా కొట్టుకుంటారు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు కొట్టుకుంటారు జూబ్లీ హిల్స్లా. ఇట్లున్నది కథ. వీళ్ళట ఇంకా ఏలుబడి చేస్తారట, వీళ్ళట ఇంకా పాలన చేస్తారట, నిజం మాట్లాడేటోళ్ళ నోరు మూయించుకుంటే వాళ్ళ మీదకే దాడులకు తెగబడతా ఉన్నారు. ఇది ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. పాపము ఇజ్జత్ పోయినంత పని చేసుకున్నది యశస్విని రెడ్డి అక్క. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.